ఓకేనండి, ఇంకా రాజీ పుట్టినరోజు సెలబ్రేషన్ ఎలా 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 జరగబోతుందో తెలుసా? ఇంకా నేనైతే ఇంకా పిల్లలకి పరవానం చేయాలని చెప్పా కదా, అందుకని చెప్పేసి సేమియాలు, సగ్గుబియ్యం, పాలవాయిటు, ఇంకా యాలకులు, కిస్మిస్లు, అలానే జీడిపప్పు ఇలాంటివి మొత్తం తీసుకొచ్చాను. ఇంకా ఏందని రాజీకి కేక్ తీసుకురావాల్సింది ఇది తీసుకొచ్చింది అనుకుంటున్నారా? ఇంకా కేక్ కూడా ఆర్డర్ చేశానండి. కేక్ వచ్చేసి సాయంత్రం తీసుకొస్తానమాట. సాయంత్రం సెలబ్రేషన్ ఇంకా చాలా బాగుండిపోతుంది. ప్రస్తుతానికైతే ఈ స్వీట్నెస్ మెమొరీని ఇంకా పిల్లలతో అందరితో పంచుకుంటే చాలా బాగుంటుందని చెప్పేసి, అలానే మనం ఎలాగైనా పిండి వంటలు ఏమైనా చేయాలి కదా. అప్పుడు స్కూల్ నుంచి పిల్లలు కూడా చాలామంది వస్తారు. ఇంకా పరమాన్నం అయితే ఇంకా డేషన్ నిండా చేసామనుకో ఇంకా మనం పిల్లలందరికీ ఇవ్వచ్చు అన్నమాట. స్వీట్ స్వీట్ స్వీట్గా, తీపి తీపిగా. తర్వాత వచ్చేసి రాజకుమారి ఈరోజు పుట్టినరోజు అప్పుడు కూడా బాధ బాధ ఉండకాక రాజీ, ఏమైంది ఇబ్బంది అని అడుగుతుంటే రాజకుమారి ఏమో లెవెల్ లేదులే ఇప్పుడు లెవెల్ ఉన్నాం. ఏమైంది రాజీ ఏం చెప్పు అసలు, ఎవరు ఎవరు తవరం అసలు ఏదో ఒకటి ఉండాలి బాధ ఎందుకు నీ మొహంలో అలాగా ఈరోజు పుట్టినరోజు అన్నప్పుడు కలంగా ఉండాల్సిన మొహం నీది ఎందుకు అలాగా వాడిపోయింది చెబితే త్వర త్వరగా. సరే పలానా ఇష్టం లేదని చెప్పు, దాని ప్రకారం చేద్దామని. సరే అంతే కదండి. ఇప్పుడు నాకు ఆకలి అవుతుంది రాజీ అంటేనే నువ్వు అన్నం పెట్టేది, అలా నువ్వు నీ బాధ ఏందని తెలిస్తేనే కదా నేను కూడా ఏదో చేసేది. చెప్పు మరి టక్కుమని.
ఏం లేదు,
మరి ఎందుకు నువ్వు అలాగ ఉన్నావు? నువ్వు
ఎందుకున్నా పని చేసుకుంటున్నా.
పని చేసుకుంటున్నావా? ఏం లేదా? హ్యాపీగా ఉన్నావా? మరి ఇంకేంది మరి? ఇంకా నీకు పరవానికి సంబంధించిన ఏం తీసుకొచ్చా కానీ త్వర త్వరగా చేస్తే రాజకుమారి పుట్టి
రోజు నా పుట్టినరోజు నేను చేస్తే దానికి ఏముండుద్ది కిక్కు? నా పుట్టినరోజుకు మరి నా భార్యని ఇయ్యాలన్నా కాసేపు కూర్చోబెడ నేను చెప్పింది నేను.
సరే ఈరోజు నేను చేస్తా. ఆహా నేను నాకు అర్థమైపోయింది నీ బాధ.
మరి నా భార్యని మరి ఈ రోజన్నా ప్రశాంతం కూర్చోనిద్దా?
ఇంకా నువ్వు మాట్లాడొద్దు అసలుకి, నువ్వు మాట్లాడొద్దు. నీ పుట్టినరోజు నేను చెయ్యాలి, అది కూడా పరమాన్నం నేను చెయ్యాలి, అంతేనా?
మరి నువ్వు చేయొచ్చు.
సరేనండి, నా చేతుల మీదుగా ఈరోజుకి ఈరోజు రాజకుమారికి పరమాన్నం చేసి ఇంకా పరమానికి రాజకుమారి నా చేతుల మీదుగా తాగిపిచ్చి పిల్లలందరికీ ఇంకా పంచుతా. ఈ కళ కావాలి నాకు, ఇంతగా చిట్టేంది.
ఇది ఉంది మరి ఇప్పుడు బాగుంది.
సరే ఆ మాట చెప్పొచ్చుగా మరి.
మరి నా పుట్టినరోజుకి నేనే చేసుకుని నేనే తాగి నేనే పిల్లలు పంచితే ఏమన్నా బాగుండిద్దండి చెప్పండి.
అందుకే అంటారు ఆడవాలి మాటలకు అర్థాలే వేరులే. సరే ఇంకా అర్థాలు వేరులే కానీ ఏళ్ళే కానీ తన త్వరగా చేయి మరి.
సరే
ఇంకా త్వరగా చేద్దాం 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 పోయమంటేస్తా పోయమంటే త్వరగా
నేను చేయను. పోయమంటే ట్రైపడ్ తగిలించుకో, నేను పక్క అంట్లు తోముకుంటా. పరమాన్నం చేసే తయారు విధానం నువ్వే చూపించు, టేస్ట్ చేస్తా.
అన్నీ చేసుకో. సరే నువ్వు త్వర త్వరగా ఇంక పుట్టినరోజు ఎప్పుడు చక్కని చీర కట్టుకో. ముందు రాజకుమారి చక్కని చీర కట్టుకుంటే చూడాలని చెప్పేసి ఎంతోమంది మన ప్రేక్షకులు ఎదురు చూస్తూ ఉంటారు నీకోసం.
అవును,
అలానే ఇప్పుడు వచ్చేసేమో మన పండగ పంప క్రిస్మస్ పంపించిన శారీ కట్టుకుంటుందండి. తర్వాత మా మన అక్క ఝాన్సీ అక్క రాజకుమారి పుట్టిన పుట్టినరోజుకి గిఫ్ట్ పంపించింది కదా, అది సాయంత్రం పూట కట్టుకునిద్ది.
ఆదికి బ్లౌజ్ మిషన్ మీద ఉంది, ఆదికి ఇచ్చిన ఉందో లేదో పోవాలక్క.
అవ్వలేదా? అవ్వలేదా? మరి పోయి తెచ్చుకో. సరే ఏదో ఒకటి త్వరగా ఏ చీర కట్టుకున్నా కొంచెం కలగా ఉండేట్టు కట్టుకో.
మిరార్
మిర్రర్ వద్దు, మిర్రర్ రేపు మిర్రర్ అంటే మీకు అర్థం కదండి. ఇన్స్టాగ్రామ్ శారీ వచ్చేసి తీసుకొచ్చాను. ఆ శారీ వచ్చేసి రేపు మా సుహాసిని బర్త్డే సెలబ్రేషన్ మామూలుగా ఉండబోతుంది.
పంచదార చీర కట్టుకుంటున్నా సుహాసిని బర్త్డేకి.
అవును, సుహాసిని బర్త్డేకి ఇన్స్టాగ్రామ్ శారీ కట్టుకో, చాలా బాగుంటుంది. నేను చెప్పింది చెయ్యి. ఇలా జనసక్క పంపించిన శారీ ఈ రోజు సాయంత్రం కట్టుకో. మిగతా ఉన్నాయి కొత్త కొత్త శారీలు చాలా ఉన్నాయి కదా, పెళ్లి శారీ అలాంటివి, అలాంటి నార్మల్ది కట్టుకో, అర్థమైందా?
సరే
ఏదైనా కట్టుకునే దాంట్లో విధానంలో ఉండదు, మొహంలో ఉంటుంది కళ, అంతే కదండి. సరే తర కానీ మా సుహాసిని అంటే రాజకుమారి సెలబ్రేషన్ వచ్చేసి వాళ్ళ డాడీ చూసుకుంటున్నానండి.
సరే.
ఇంకా మా సుహాసిని సెలబ్రేషన్ వచ్చేసి నేను చూసుకుంటున్నాను. సుహాసిని రేపు పదిహేడో తారీఖున ఆదివారం రాబోతుందన్నమాట.
పల్లె పల్లె బంతి పెడుతున్నాడండి బావ అయితే.
అంతకంటే ఎక్కువే చేసుకుంటాను నా కూతురికి.
అవునా?
సరేనండి, ఎందుకండి మా సుహాసిని.
హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు.
హాయ్ అప్ప. రాజకుమారి ఇంట్లో పనులు చేసేసుకుంటుంది, అంటే ఇగో అంట్లు తోముకుంటా ఉంది. ఇంకా రాజకుమారి నన్ను పరవానం చేయమంది కదా, ఇంకా చేసేద్దాం. నేను నా సుహాసిని ఇద్దరం కలిసి చక్కగా అయితే ఇంకా పరవానం చేసేస్తాం వాళ్ళ మమ్మీ కోసం. సుహాసిని రెడీయా? ఓకే రెడీ అంటండి. పొయ్యి అయితే మంటేసాను, గనగన మండుతూ ఉంది. ఇంకా తెపాలు పెట్టేసుకుందాం. తెపాలు పెట్టేసుకొని దీంట్లో వాటర్ పోసేసుకుందామండి. బిందె కూడా పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా నాలుగు గ్లాసులు పోసుకుందాం నీళ్ళు. ఓకేనండి, ఒక మూడు చెమ్ములు నీళ్ళు పోసుకుందాము. మన రాజకుమారి ఏదో కూర వండాలంటే నేను ముందుగానే తెపాలు పెట్టి ఇంకా రెడీ చేసుకో రాజా అని చెప్పేసరికి ఇంకా మంట పెట్టానండి. ఇంకా లోపల డేస్ అనేది మాడిపోయింది అన్నమాట. ఇప్పుడు అది ఎప్పుడోలే తోమేసింది శుభ్రంగా. ఓకేనండి, ఇంకా మూడు చెమ్ములు అయితే ఇంకా నీళ్ళు పోసేసుకున్నాము. ఇంకో చెమ్ము పోసుకుందామండి నీళ్ళు. నాలుగు చెమ్ములు నీళ్ళు, ఇంకా మూత పెట్టేసుకుందాం. సుహాసిని పొయ్యి అయితే బాగా గనగన మండుతూ ఉంది. మనం ఇంకా నీళ్ళు బాగా మరిగిన తర్వాత సగ్గుబియ్యం వేద్దాం, సరేనా? ఓకేనా? చెప్పు. మమ్మీ కలిసి వస్తున్నావా? నీ కలిసి వస్తుంది రాజీ.
నన్ను అడుగుతుంది ఏం పోయారు మమ్మీ అని.
<laughs> Very good. సరేనండి, ఇంకా నీళ్ళు మాత్రం బాగా మరిగిన తర్వాత సగ్గుబియ్యం వేసేసుకుందాము. అన్నీ రెడీ చేసుకున్నాను. Very good. ఇగోండి ఇంకా యాలకులు, బాదం పప్పు, అలానే ఇంకా కిస్మిస్లు, తర్వాత వచ్చేసి ఇంకా సేమియాలు, తర్వాత సగ్గుబియ్యం అన్నీ రెడీ చేస్తున్నట్టే. ఇంకా నీళ్ళు మరగడమే ఆలస్యం. రాజకుమారి అంట్లు తోమడం శుభ్రం అయిపోయిందా?
అయిపోయింది. రెండు నీ గంట నీ దగ్గర పెట్టుకో.
గంట సరే నా దగ్గర పెట్టుకుంటాలే. అయిపోయినట్టేగా మొత్తం?
అయిపోయినట్టే.
సరే మరి త్వరగా కానీ ఇంకా టేస్ట్ చేద్దాం, నీ పరవాన్నం రెడీ అవుతుంది.
సరే, కానీ ఆ అమ్మాయి అటు పోతుంది.
పోదులే పోగాక నాన్న. రాజీ శుభ్రంగా అంట్లు తోమడం అయిపోయిందా?
అంట్లతోమే కసు
శుభ్రంగా అంట్లు తోమేసింది. అలానే ఇంకా ఇంట్లో మొత్తం శుభ్రంగా ఊడ్చుకుంటూ బయట మొత్తం ఇంకా ఊడ్చేసిందండి. తర్వాత మళ్ళీ బండ్లు కూడా తుడిచేసిద్ది.
బండలు తడవాలి.
ఇంకా రాజీవ్ కుమార్ నేను అని పుట్టినరోజు అప్పుడు కూడా పని తెగ చేపిస్తున్నా అనొచ్చు, కానీ ఇంకా తప్పదు కండి. ఆడవాళ్ళ పనులు ఆడవాళ్ళుగా ఉంటాయి, మగవాళ్ళ పనులు మగవాళ్ళుగా ఉంటాయి. నాకేమో రాజకుమారి మా బావ ఎట్టు కాదులే మాట ఏంటని చెప్పేసి ఈరోజు నాకు పరవానం చేయమని చెప్పేసి చెప్పింది మాట.
సుహాసిని ఏమో వెనకమాల ఆట ఆడుకుంటా ఉంది. ఇంకా నేను ఇంత ఇప్పుడు దాకా రా సుహాసినికి రాజావు కాసి ఇంకా అమ్మాయికే తాపిచ్చాను.
నేను కాచా.
ఇంకా రాజకుమారి ఇంకా రాజావు కాసి ఇంకా కాస్తే నేనే సుహాసినికి రాజా తాపించానండి. తర్వాత వచ్చేసి ఇంకా మనం పరమాన్నం పెట్టాం కదా, అదే ఇంకా పొయ్యి మీద తపాలు పెట్టాం కదా, తపాలు నీళ్ళు పోసాం కదా, నీళ్ళు ఎంతవరకు మరుగుతుంది నీళ్ళు చూద్దాం. పొయ్యి మాత్రం బాగా గనగన మండుతూ ఉంది కదా, మూతేద్దాం. అబ్బో చేయగలిగిందిరా బాబు.
బస్సు కూడా పక్కన పెట్టు.
సరేనండి, ఇంకా నీళ్ళు మాత్రం బాగా మరుగుతూ ఉండే. మనం సగ్గుబియ్యం పోసేసుకుందాం. మరి ఇగోండి పక్కనే ఉండి సగ్గుబియ్యం తీసేసుకొని ఇంకా పోసేసుకుందాము. ఓకేనండి, మొత్తం పోసేసే సగ్గుబియ్యం. ఇవి కూడా బాగా ఉడకాలన్నమాట. సగ్గుబియ్యం అనేది లేటు పట్టిద్ది. ఇవి కూడా బాగా సగం ఉడికిన తర్వాత మనం ఇంకా సేమియాలు వేసేసుకుందాం. ఓకేనా? ఇగోండి ఇంకా బాల్స్ బాగా పై కిందకి అయ్యే పొరులుతూ ఉండే తెపాల్లో. ఇంకా మూత పెట్టేసుకుందాం మనం. ఇంకా తిప్పాల్సిన కూడా పని లేదు, అయ్యే తిరుగుతూ ఉండే. కానీ ఇంకోసారి తిప్పుకుందాం మనం కావాలంటే. ఓకే సరేనండి, మళ్ళీ మూత పెట్టేసుకుందాము. ఓకే రాజీ, సగ్గుబియ్యం పోసేసాను, ఇంకో పది నిమిషాలు ఆగాలి. మళ్ళీ
సరే బావా,
సగం ఉడికిన తర్వాత సేమియాలు వేసుకుందాం.
సరే
ఆ లోపల మీసు ఇవన్నీ ఉండే కదా యాలకులు, ఇవన్నీ ఫ్రై చేసుకుంటా.
సరే.
ఓకేనండి, గ్యాస్ ముట్టేసుకొని ఇంకా ఇంకా బాండి పెట్టేసుకొని ఇగో జీడిపప్పులు కిస్మిస్లు శుభ్రంగా వేపాను. వేపిన తర్వాత ఇంకా యాలకులు ఆపకూడదంట, చివరిని వేయాలంట నల్లగొట్టి, అందుకని చెప్పేసి వాటిని ఆపలేదు. తర్వాత ఇంకా సేమియాలు వేపుతున్నాను. సేమియాలు కొంచెం బ్రౌన్ రంగులో వచ్చిన వరకు మనం వేపుకుంటే తర్వాత సేమియాలు చూడడానికి కొంచెం బ్రౌన్గా చాలా బాగుంటాయండి. అంటే వైట్ కొనకుండా పరవాన్ అనేది కొంచెం చాలా బాగుంటుంది ఫ్రై చేసుకుని చేసి మనం తాగితే. ఓకేనండి, ఇంకా సేమియాలు అయితే వేసేసాను. కొంచెం బ్రౌన్ రంగులో వచ్చే వరకు మనం వేపుకుంటే సరిపోద్ది. ఇంక వేపుకొని ఇంకా ఇవి కూడా రెడీగా ఉండే. ఇక ఒకసారిగా ఇంకా ఇగోండి పొయ్యి కూడా కూడా ఇంకా బాగా మండుతూ ఉందండి. ఇంకా సగ్గుబియ్యం కూడా సగం ఉడికొచ్చింది అనుకుంటా, చూద్దాం తర్వాత సంగతి, తర్వాత చూద్దాము. ఓకేనండి, ఇంకా సగ్గుబియ్యం ఎంతవరకు ఉడికిందో చూద్దాము. ఇంకా ఇంత నేను సేమియాలు అలానే ఇంకా ఇవన్నీ వేపుకొని ఇంక దగ్గర పెట్టుకున్నాను. పందారు కూడా గ్లాస్ పందారు దగ్గర పెట్టుకున్నాను. మనం రుచి సరిపడి చూసుకొని సగం వేసుకుందాము. ఇంకా పరమాన్నం కూడా ఇగోండి సగం వరకు అయితే ఉడికొచ్చినాయి. ఇంకా తర్వాత రాజకుమారి ఇప్పుడే మిషన్ కాడికి వెళ్ళి శారీస్ తెచ్చుకుంది. ఇంకా బర్త్డే శారీస్ ఇవేనండి రాజకుమారి. ఒక శారీ ఏమో మొన్న పందరు శారీ ఎవరు బుక్ చేసింది,
మా మమ్మీ
దేనికని చేసి తెచ్చుకున్నావు బర్త్డే?
ఆ బర్త్డేకే
కానీ ఇంకా మూడు రెండు మూడు శారీలు బుక్ చేసుకున్నాను రాజకుమారి. ఒకటేమో మన సబ్స్క్రైబ్ పంపించింది, ఒకటేమో వాళ్ళ అమ్మగారు ఇచ్చింది, ఒకటేమో నేను ఇచ్చింది.
ఒకటేమో
మొత్తం మూడు శారీస్. ఇంకా వాటిలో రెండు శారీలు చూపిస్తాను. ఒకటి వచ్చేసి ఇదండి. చెప్పు రాజీ.
ఇది వచ్చేసి ఇంకా బ్లౌజ్ అండి, ఝాన్సీ అట్లా పంపిస్తుంది అమ్మ.
ఇదా పింక్ది
ఇదేమో శారీ,
పట్టు చీర ఇది.
ఇది పట్టు చీర, పింక్ వైట్ కాంబినేషన్. ఇది వచ్చేసి పైట పొంగు, మొన్న మీకు వీడియోలో చూపించాను కదండి ఇది.
అవును, ఓకే ఓకే
దాని మీద బ్లౌజ్ వచ్చేసి ఇది. ఇది ఈరోజు నా బర్త్డే కట్టుకోబోతున్నాను నైట్కి.
ఓకే. తర్వాత వచ్చేసి ఇది పచ్చది రామచిలక
ఇది మా మమ్మీ తెచ్చింది పంచదార చీర.
పందారు చీర. ఏ పందారు ఏది ఆడ?
ఇదిగో
పందారా తీగొండిద్దా?
అవును, ఈ మూడు రంగుల కాంబినేషన్ అండి, చాలా బాగా నచ్చింది. యూట్యూబ్లో చూసి గుంటూరు రఘువరం షాపింగ్ మాల్ అని షాపింగ్ ఇంకా ఆ వీడియో చూసి బుక్ చేయించుకున్నాను. బాగా బుక్ చేయించాడు.
సూపర్గా ఉంది. దానికి జాకెట్ ఏది? బ్లౌజు. బ్లౌజా గ్లౌజా?
బ్లౌజ్ ఇది బ్లౌజ్
బ్లౌజ్. ఇది గ్లౌజ్ అండి, చేతికి వేసుకున్న గ్లౌజులు. అంతేనా?
full hand full hands.
full Full హ్యాండ్సా? Okay. ఇంకా సేమే పరవాన్నం చేయడం సింపుల్ అనుకున్నా కానీ ఇది అరగంట పెట్టి సగ్గుబియ్యం ఇంకా ఉడుకుతానే ఉందండి. ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. సరేనండి, ఇంకా సగ్గుబియ్యం శుభ్రంగా ఉడికిపోయినాయి. ఇంకా కొంచెం ఉన్నాయి చూసారు తెల్ల తెల్లగా. ఇంకా అవన్నీ ఇంకా మనం సేమ్ వేసిన తర్వాత ఇంకా అవి కూడా అవి కూడా కలిసిపోతాయి. మనమైతే ఇంకా సేమ్ ఏపిన సేమ్ ఉండే కదా, వేసేసుకుందాము. ఓకే, ఇంక ఈ సేమియా ఎంతసేపు పట్టవండి, త్వరగా ఉడికిపోతాయి. ఇంకా సేమియాను సగ్గుబియ్యం ఉడికిన తర్వాత మనం ఇంకా పాలు పోసేసుకుందాము. పాలు పోసేసుకున్న తర్వాత ఇంకా కిస్మిస్లు, ఇంకా జీడిపప్పు, పందార, యాలకులు ఈ మొత్తం వేసేసుకుందాం, సరేనా? ముందు ఒక మూలని ఉడుకుతూ ఉండే ఏందో సుహాసిని ఆట ఆడుకుంటూ ఉంది. సరేనండి, మూత పెట్టేసుకుందాం. ఇంకా ఈ ఒక పావు గంట ఉడకాలి మళ్ళీ. సెగ మాత్రం మామూలు రావట్లే మొహానికి. ఏంది పొంగుతుంది? సీమలు వేసినాక మూత పెట్టకూడదండి, ఎందుకంటే మూత పెట్టిన తర్వాత ఎమ్మంటనే పొంగుతామండి. ఇప్పుడు చూడండి మళ్ళీ మూత వేస్తాను, ఎలా ఉండిద్దో. మనం సేమియాలు వేసాం కదా, ఉడకాలని చెప్పేసి మూత వేసాను. ఇలా మూత వేసిన తర్వాత ఎమ్మంటనే పొంగుతుంది చూడండి. ఇప్పుడు ఎట్లా వేసిద్ది మూత, అదిగోండి అలా పొంగుతున్నాయి. రాజు పుట్టినరోజు ఇలా పొంగుతూ ఉందండి. ఇలా ఉడుకు ఇంకా అంటే ఉడుకుతున్నాయి కదా, అందుకని చెప్పేసి ఇదిగోండి ఎంత బాగా క్లియర్గా బాగా ఉడుకుతూ ఉండయో, చాలా చక్కగా కనపడతా ఉండే.
ఓకే అండి, సుహాసినికి అయితే మళ్ళీ రాజా తాపుతా ఉన్నాను. సుహాసిని కడుపు నిండిందా? Very good. రాజీ తలస్నానం చేసావా?
చేసిన
కానీ త్వరగా రెడీ అవ్వు మరి, ఇంకా పిల్లలు వస్తున్నారు. ఓకేనా?
అయిందమ్మా నీ పనవనా?
పర్వాలేదు, చాలా వరకు అవ్వచ్చింది.
ఎంత వరకు వచ్చింది?
అదిగో పొరులతో ఉన్నాయి ఇక
పంచదార వేసావా?
వేయాలి రాజీ ఇప్పుడు.
వేయి మరి.
సరేనండి, ఇంకా సేమియాలు మాత్రం చాలా బాగా వచ్చినాయి. ఇంకా పరవాన్నం కూడా చాలా వరకు ఇంకా ఈరోజు సూపర్గా ఉండబోతుంది అనుకుంటా. ఇంకా ఇదిగోండి, ఇంకా పందారు పోసుకున్నాము, సగం వరకు వస్తున్నా, సరిపోద్దిలే రాజీ.
సాల్ట్ పోయి పాలు పోస్తామయ్యా.
మొత్తం పోసానా? సరిపోద్ది అటు. అలానే ఇంకా పాలు పోసుకుందాం, లేకపోతే ముందు ఏమంటావా మరి?
ఆహా, అవి వేయాలి. అవి వేసి యాలకులు వేయి.
ఆ యాలకులు వేసాను కొన్ని.
యాలకులు వేసిన తర్వాత దించేసుకొని పాలు పోసుకోవచ్చు.
సరే
వేడి మీద పోయకూడదు.
ఓకేనండి, ఇంకా యాలకులు వేసుకుందాము ఫ్లేవర్ కోసం.
గిచ్చ తీసేసుకో,
ఫ్లేవర్ కోసం విడదీసేస్తాను.
మంచి ఫ్లేవర్ వచ్చిద్దండి యాలకులు వేస్తే పరమాణంలో.
మొత్తం వేసా
చాలే నెత్త
ఇంకా ఉంచాలే మరి. ఓకేనండి, ఇంకా మనం పందార అలానే యాలకులు మొత్తం వేసుకున్నాము. ఇంకా ఇగోండి శుభ్రం ఉడికేసింది సేమియాలు. అలానే ఇంకా సగ్గుబియ్యం కూడా కనబడతలేదు అసలుకి.
దించేయి. ఇంకా దించేసిన తర్వాత పాలు పోసుకుందాం.
ఇంకా పక్కన పెట్టేసుకుందాం. చల్లగా చల్లారిపోయిన తర్వాత ఇంకా పాలు పోసేసుకుందాం, చల్లటి పాలు. ఇంకా రెడీ అయిపోయింది.
ఈలోపు నేను కూడా రెడీ అవుతాను.
సరే రెడీ అయిపో. ఓకేనండి, ఇంకా పరవాన్నం చేయడం అయిపోయింది. ఇంకా పిల్లలు రావడం ఆలస్యం. ఇంకా లోపల ఇంకో ఉదయం నుంచి అసలు భోజనం చే భోజనం చేయలేదండి. ఇంకా ఆ పని ఈ పని తిరుగుతూ ఉన్నాను. ఇంకా రాజకుమార్ ఏమో ఇప్పుడే భోజనం ప్రిపేర్ చేసింది. ఇంకా వేడి వేడి అన్నం అలానే వచ్చేసి ఇంకా బంగాళదుంప ఫ్రై చేసింది అనమాట. రాజీ నువ్వు ఇంకా శారీ కట్టుకోలేదా? ఒక గంట కట్టుకుంటావా?
భోజనం చేసి
సుహాసిని నిద్రపోతా ఉందండి. ఇంకా త్వరగా భోజనం చేసేసి ఇంకా పిల్లలు వచ్చినాక ఇంకా అలానే సాస్ బాబు అందరికి పోయి రాజీ పరవాను, సరేనా? ఓకే. ఏంది డల్ ఉన్నావు, నీరసంగా ఉందా?
ఏం బాగానే ఉన్నా.
తిను నువ్వు కూడా, ఉదయం నుంచి ఏం తినలేదు కదా. సుహాసినికి ఆధార్ కార్డు కావాలని చెప్పేసి శానంపూడి పోయి అది అప్లై చేసుకుని వచ్చేసరికి ఈ టైం పట్టిందండి. అందుకే లేట్ అనమాట. లేకపోతే ఎప్పుడో భోజనం చేసేవాళ్ళమే. ఉదయం మొత్తాల కాడ గోంగూర పచ్చడి తిని ఇంకా అటు నుంచి అటు వెళ్ళామన్నమాట. అది పెరుగు చట్నీ నీకు సరే తిను. ఇంకా బంగాళదుంప కర్రీ చాలా బాగుంది.
ఏమి తమ్ముళ్ళు రాలేదు ఇంకా?
ఇంకా రావా, ఒక గంట పట్టిందంట.
ఇంకో గంట పట్టిద్ది అంటున్నా. వస్తూ వస్తూ ఇంకా కేక్ అను తెచ్చుకోమనా.
బట్టలు తెచ్చుకుంటాడంట.
సాయంత్రం పట్టిద్ది మీ నాన్నలు రామ రావాలన్నా కూడా మిరగాలు పోయారు కదా, సాయంత్రం సెలబ్రేషన్ చేసుకోవచ్చు.
సాయంత్రం ఇంకా అప్పట్లాగా.
ఓకే ఓకేనండి, రాజకుమారి చక్కగా రెడీ అయిపోయింది. నేను పరవాణం చేయడం కూడా అయిపోయింది అన్నమాట. లాస్ట్గా పాలే కలపాల్సింది, ఇంత వేడి ఉందని చెప్పేసి పాలు కలపలేదు. ఇప్పుడు పాలు కలిపితే నాన్న అబ్బో సాజ్బాబు శుభ్రంగా చక్కని కోటేసిందండి. రాజీ ఇంకా త్వరగా పరవాణం చేసా కదా, దాంట్లో పాలు కలిపితే ఇంక పిల్లలందరికీ ఇద్దాము.
సరే మరి.
పా. ఈసారేనండి ఇంకా ఝాన్సాకి పంపించింది రాజకుమారి బర్త్డే గిఫ్ట్గా. చాలా బాగుంది రాజీ.
ఈ దండ చెవలి ఇంకంతా అక్కదే.
Super super. Orange colour wow, orange colour అండి ఇది.
White colour wow, pink colour wow, purple colour wow.
Okay చలో ఆ పర్వాణం బయటకు తీసుకురా. ఐసా నీ కూడా మేఘాల రంగు బ్లూ రంగు వేసింది. కొంత ఎగ్గులు వస్తున్నాయా? అటు పెట్టు, పాలు తీసుకురా, పాలు పోద్దాం. రాజకుమారి సేమీలు బాగా ఉడికినాయి కదా,
సేమియా సగ్గుబియ్యం, సగ్గుబియ్యం అసలు పని కూడా పట్టిన అంత బాగా ఉడికినాయి.
సగ్గుబియ్యం కలిసిపోయినాయి కానీ చిక్కంగా వచ్చింది. సరే పాలు పోసే మరి ఇంకా. ఓకేనండి, ఇంకా పాలు అయితే పోసేసాము. అలానే రాజీ అక్కడ పెట్టే చూడు ఫ్రై చేసి.
డ్రై ఫ్రూట్స్
ఓకే రాజీ, తర్వాత ఏం చేస్తున్నావు?
మనం అయితే కొబ్బరి ముక్కలు అయితే వేయలేదు కదండి, కొబ్బరి పొడి వేసుకుంటే ఇంకా చాలా బాగుండిద్ది తులుం చేసుకొని.
ఓకే చాలా బాగుంది.
కొబ్బరి పొడి వేసిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఈ మొత్తం వేసుకున్న తర్వాత కలిపేసుకుందాం.
ముందు ఒక గ్లాస్ తీసుకురా పో.
మా ఆయన అయితే ఇంకా నా బర్త్డే అని చెప్పేసి ప్రేమగా ఎంతో రుచిగా ఉండే సేమియా పరమాణం సగ్గుబియ్యం పరమాణం అయితే చాలా బాగా చేశారు.
సూపర్.
చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి.
సాజ్బాబు చూడు ప్లేట్ పట్టుకున్నాడు.
గ్లాసులో పోసి తాగినాను.
సాస్ నా చేతిలో ఉంది, అది నేనే పోసేవాడిని గ్లాసులు. త్వరగా వెళ్ళి ఇంకా డిస్ప్లే గ్లాసులు కూడా తీసుకొచ్చా కానీ ఒక పదిహేను త్వరగా వెళ్ళి పిల్లలు పోద్దాం. ఓకేనా?
సరే అక్కడ టేబుల్ ఉంది కదా, టేబుల్ పెట్టి
చాలు చాలు చాలు. ఇటు ఇటు సార్ తాగు సాగు ముందు సాస్ బాబు ముందు
తాగు
తాగు. సరేనండి, ముందు పిల్లలు దాని తర్వాత మనం, పిల్లల తర్వాత ఎవరైనా పిల్లల తర్వాతే మనం. బాగుందా
నాన్నకి ఇంకా
రాజీ? ముందు నాకు కాదు Raji, happy birthday to you. ఎలా ఉంది?
thank you బాబా, చాలా బాగుంది.
సో అది నేను ముందు నువ్వు తాగనా వద్దా? ఇది తీపులు నచ్చవు మాకు, అన్నీ హాట్లే.
తీపి తీపి కూడా బాగా కుదిరింది.
చాలా బాగా కుదిరింది పర్ఫెక్ట్గా,
మరీ ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా బాగా కుదిరింది. సరిపోద్దిగా అలా కొంచెం వేద్దామా?
మీడియం చాలు.
సరిపోద్దిలే, పిల్లలు మళ్ళీ జలుబు చేసింది. ఓకే అండి, ఇంకా సెంటర్కి వెళ్దాం పదండి. చలో. ఏంది రాజు మాట్లాడు రెండు మాటలు.
సబ్స్క్రైబర్లు అందరికీ thank you thank you so much. ఎందుకు రాజు మేమేమో చెప్పకుండా thank you చెబుతున్నారు అనుకుంటున్నారా? మన సబ్స్క్రైబర్లు అయితే ఇంక నా బర్త్డే రెండు రోజులు ఉంది అనంగా అని ఇంకా అందరూ అయితే ఫోన్ చేసి, మా తమ్ముడికి యూట్యూబ్ ఛానల్ ఉందని చెప్పాను కదండి, ఎడిటింగ్ బాయ్ అని చెప్పేసి. ఇంకా అబ్బాయి నెంబర్ అయితే తమ్ముళ్ళు వేసుకునే లేక ఈ మనిషి రాజుల తమ్ముడు ఎలా చిక్కెర్లు అని చెప్పేసి మన సబ్స్క్రైబర్లు మొత్తం అయితే ఫోన్ చేసి శ్రీలేఖ అక్క అంట, ఇంకా ఉషక్క, చాలా మంది సత్యవతి అక్క అని చెప్పేసి అందరూ వాళ్ళతో పాటు మళ్ళీ మన సబ్స్క్రైబర్ రోజు మాట్లాడతారు కదండి, ఝాన్సీ అక్క, వరలక్ష్మి అక్క, సంధ్య అక్క, అలానే జ్యోతి అక్క, మళ్ళీ శ్రవంత్ అక్క, అందరూ ఇంకా అందరూ అంటే ఇంక ఇలా అంటే మాకు రోజు ఫోన్ చేస్తున్నారు కాబట్టి పేర్లు తెలుసండి. మిగతా సబ్స్క్రైబర్లు మొత్తం అయితే పేరు తెలియదు కదా, అందుకు మీ పేరు చెప్పలేకపోయానండి, సారీ. ఇంకా మీ అందరికీ thank you thank you so much అండి. ఫోన్లు చేసేల్లా ఇంకా రాజీవ్ బర్త్డే రాజీవ్ బర్త్డే అని చెప్పేసి మాట్లాడుతున్నందుకు నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇంకా అలానే ఇంకా మా తల్లిదండ్రులు, అత్త మామ, భర్తతో దీవెనలతో పాటు మన సబ్స్క్రైబర్ల దీవెనలు మొత్తం నాకు కావాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. త్వర త్వరగా అయితే ఇంక సెంటర్కి వెళ్ళిపోయి రోజు పునుగులు గారెలు అమ్ముతున్నాం కదా, అలానే పరమాన్నం అయితే ఈరోజు ఫ్రీగా పోసేద్దాం నా బర్త్డే అని చెప్పేసి పిల్లలకి. సరేనండి, త్వర త్వరగా ఇంకా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిపోదాం, చూసేద్దాం.
సుహాసిని తెగ ఎడుతున్నా, అక్కడికి వెళ్దాం ఉందమ్మా కడికి. నన్ను కొడుతుంది చూడండి. గిచ్చిందా? ఆహా రాజీ మొత్తం ఇంకా దీంట్లో పోయి క్యాన్లు జాగ్రత్త. రోజు టిఫిన్లు దీంట్లో పెట్టుకుని పోయాలి. ఈరోజు పిల్లల కోసం స్పెషల్గా పరం పరమాన్నం. సరేనండి, ఇంకా సెంటర్కి వెళ్దాం మరి, ఇంకా లేట్ చేయకుండా. అండి అత్తమ్మల ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా రాజకుమారి ఇక్కడ పెట్టింది పరమాన్నం పిల్లలకి వేయాలని చెప్పేసి. ఇంకా మాటలోనే ఇంకా పూల అమ్మాయిని వస్తే ఇంకా రాజకుమారి పూలు తీసుకుంటా ఉంది.
ఎన్ని?
ఎంత మోరా?
ఇరవై రూపాయలు. ఏది ఇప్పుడు అవుతున్నాను
ఇరవై రూపాయలా?
ఎన్ని
హీరో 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 అని తెత్తనా?
నేను నీకేమవుతా? ఇరవై మంచి పేరు.
జర్రావాల అని కొడుకు అవుతుంది,
ఆహా, అది చేస్తున్నాడు.
పాలన అవుతా కొడుకు రెండు డబుల్ నలుగు.
రెండు మూరలు తీసుకున్నావా? సరేరా, ఎత్తాలి.
బలి నన్ను బలి.
పెట్టుకో
మాకు యూట్యూబ్ ఛానల్ ఉంది అందుకనే.
పెట్టుకో, పూలు పెట్టుకో ముందు తలకి.
అంతే. మీ నాన్న మీ అమ్మమ్మ పెట్టమను.
క్లిప్ ఇంట్లో ఉందిలే.
సరేలే మరి. ఓకేనండి, ఇంకా పిల్లలందరూ వచ్చారు. ఇంకా పిల్లల్ని పిలుసురాపోమ్మా, పిల్లలందరినీ పిలుసురాపోండి. ఇంకా పిల్లలందరూ వస్తారండి.
కెమెరామెన్ కాలే మా చిన్నపిల్లలు కామే, చిన్నపిల్లల్నే పిలవండి.
పిల్లలందరూ వచ్చినాక పోయాలి. పిల్లలకి ఇక వచ్చారు, మీ కోళ్ళు వచ్చింది.
రా మాకు వల్ల దా నీ ముద్ద
హాయ్ అమ్మా. ఓకేనండి, ఇంతటితో మళ్ళీ రాజు పుట్టినరోజు అయిపోలేదు, పర్వంతో ఇప్పుడు స్టార్ట్ అయింది. మళ్ళీ ఇంకా కేక్ తేవాలి. ఇంకా మా బామర్ది నేను పోయి కేక్ తీసుకురావడం, కేక్ కటింగ్ చేయడం ఇవన్నీ.
ఇప్పుడు నేను పరమానంతో పార్టీ ఇచ్చాను. ఇప్పుడు మళ్ళీ మా తమ్ముడిది కూడా పుట్టినరోజు కదండి, మా నాకు మా తమ్ముడికి హ్యాపీ బర్త్డే అని చెప్పేసి విషెస్ చేయండి. మా అబ్బాయి ఇప్పుడు కేక్ పార్టీ ఇస్తాడు.
ఇంకా పార్టీ వీడియోలో ఇంకా కేక్ పార్టీ రాబోతుంది, మిస్ అవ్వకండి. Bye bye.
Bye bye Suhasini bye.
వేరే ఆలోచనలో ఉంది.
నా పుట్టినరోజు ఎట్లా జరుపుతారా అని ఆలోచిస్తుందండి చిట్టి కూతురు.
సరే.